వర్షంలో తడవడం ఇష్టం ఉండని వారు ఎవరుంటారు చెప్పండి? చాలామంది చాలా సంతోషంగా వర్షంలో తడుస్తూ గంతులేస్తారు. ఇంకొంతమంది అయితే ఏకంగా ఏకంగా వర్షం నీరు తాగుతుంటారు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, అసలు వర్షంలో తడవడం ఓకే, కానీ వర్షం నీరు తాగడం మంచిదేనా, దీని వలన లాభాలున్నాయా నష్టాలున్నాయా అని? కాగా ఇప్పుడు మనం దాని గురించి వివరంగా తెలుసుకుందాం. వర్షం నీరు చాలా శుభ్రంగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ నీరు చాలా స్వచ్ఛమైనదని చెబుతూ ఉంటారు. కానీ కొంతమంది వీటిని తాగొచ్చు అని చెబితే మన పెద్దవారు మాత్రం అస్సలే వర్షం నీరు తాగకూడదని చెబుతారు. వర్షం నీరు స్వచ్ఛమైనప్పటికీ ఎందుకు తాగకూడదనే ప్రశ్న చాలా మందిలో మెదులుతూ ఉంటుంది. అయితే మంచినీరు ఆవిరి నుంచి తయారవుతుంది, అందువలన అది చాలా స్వచ్ఛమైన నీరు అంటారు. అంతేకాకుండా నీరు శుద్ధి జరగడం వలన నీటిలో మలినాలు నశించి ఇవి శుభ్రంగా ఉంటాయి. అందుకే మంచినీరును చాలా మంది తాగుతూ ఉంటారు. అయితే వర్షపు నీరు కూడా మంచినీరు లాగానే కదా అనే ప్రశ్న చాలా మందిలో తలెత్తుతుంటుంది. ఎందుకంటే మేఘాలు భూమిపై ఉన్న నీటిని ఆవిరి రూపంలో తీసుకుంటాయి. అందువలన ఈ వర్షపు నీరు కూడా మంచినీరే కదా. కానీ కొందరు వర్షపు నీరు అపరిశుభ్రమైన నీరు అని ఎందుకు అంటారు అనే ఆలోచన వస్తుంది. అయితే మంచినీరు బహిరంగ ప్రదేశాల్లో తయారు చేయబడినందున అవి సురక్షితమైన నీరు. వర్షం నీరు మేఘాలు కణాల రూపంలో నీటిని స్వీకరిస్తుంది. ఆ సమయంలో అది నీటితో పాటు అనేక మలినాలు కూడా తీసుకెళ్తుందట. ముఖ్యంగా దుమ్ము, మట్టి, ఎస్ఓ టూ, ఎన్ఓఎక్స్ వంటి వాయువులు మరియు కీటకాలను మోసుకెళ్లి తిరిగి వస్తుంది. అందువలన వర్షం నీరు త్రాగడానికి పనికి రావంటున్నారు నిపుణులు. కొంతమంది వర్షం నీరు చూడటానికి చాలా శుభ్రంగా ఉంటాయని తాగుతూ ఉంటారు. కానీ ఎప్పుడు అలా చేయకూడదు. వాటిని పరీక్షించిన తర్వాతే తాగాలి. ఎందుకంటే వాటిలో ఎక్కువ మలినాలు ఉంటాయి. ఇవి జలుబు, దగ్గు, వైరల్ ఫీవర్కు కారణమవుతాయంటున్నారు నిపుణులు. ముఖ్యంగా మొదటిసారి కురిసే వర్షంలో తడవడం, ఆ నీటిని తాగడం అనేది అసలు మంచిదే కాదట. ఎందుకంటే మొదటిసారి కురిసే వర్షపు నీరులో వాతావరణం నుండి వచ్చే దుమ్ము, కాలుష్యం కణాలను ఎక్కువగా కలిగి ఉంటుందట. అది శరీరంపై తీవ్ర ప్రభావం చూపిస్తుందట. అందుకే మొదటిసారి వర్షంలో తడవకూడదంటారు పెద్దలు.